పవర్ స్టార్ గా తెలుగు ప్రజల జేజేలు అందుకుంటున్న Pawan Kalyan ఇప్పుడు అసలు సిసలు పవర్ లోకి వచ్చారు. ఏపీ డిప్యూటీ సీఎం గా పదవి స్వీకారం చేశారు. అత్యంత కీలకమైన పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, అటవీ, పర్యావరణం, సైన్స్ అండ్ టెక్నాలజీ మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. పదవి అంటే వ్యక్తిగత హోదా కోసం కాదని బలంగా విశ్వసించే Pawan Kalyan తొలి రోజే తనదైన ప్రత్యేకతని చాటారు. బాధ్యతలు తీసుకున్న కొన్ని క్షణాల్లోనే పనిలోకి దిగేశారు. ఉప ముఖ్యమంత్రిగా, కీలక శాఖల మంత్రిగా Pawan Kalyan టార్గెట్ ఏంటి? పల్లెల ప్రగతి, పర్యావరణ పరిరక్షణపై ఎలాంటి ఫోకస్ పెట్టబోతున్నారు? పదిహేను ఏళ్ల కఠోర సాధనతో సాధించుకున్న పవర్ ను ప్రజల కోసం ఏ విధంగా వాడబోతున్నారు? బర్డ్ టీవీ స్పెషల్ స్టోరీ ఇప్పుడు చూద్దాం. హృదయానికి దగ్గరగా ఉండే శాఖను ఏరికోరి తీసుకున్న Pawan Kalyan బాధ్యతలు చేపట్టిన తొలి రోజే శాఖల వారీగా వరుస సమీక్షలు చేశారు. దాదాపు పది గంటల పాటు సాగిన సమీక్షల్లో అన్ని అంశాలపై ఉన్నతాధికారులతో లోతుగా చర్చించారు. ప్రజల కోసం ఏం చేయాలి అనుకుంటున్నారో స్పష్టంగా చెప్పేశారు. అధికారుల నుంచి ఏం కోరుకుంటున్నారో విపులీకరించారు. గొంతెండుతున్న పల్లెలకు మంచినీళ్ల సరఫరా, వీధి లైట్లు వెలిగించడానికి పంచాయతీరాజ్ వ్యవస్థను గత ప్రభుత్వం ధ్వంసం చేసిన తీరు, సచివాలయ వ్యవస్థ, సర్పంచ్ పాత్ర ఎలా ఉండాలి, అడవులు పర్యావరణ సంరక్షణపై కూటమి ప్రభుత్వ లక్ష్యాలు ఏంటి అన్నది వివరించారు. పల్లెల ప్రగతిలో దేశానికి ఆదర్శంగా ఉన్న కేరళ మోడల్ను రాష్ట్రంలో అమలు చేయటంపై దృష్టి సాధించామని దిశానిర్దేశం చేశారు. దీనిపై పూర్తి స్థాయిలో స్టడీ చేసి గ్రామీణ అభివృద్ధిపై ఏ విధంగా ముందుకెళ్లవచ్చో పక్కా ప్లాన్ రెడీ చేయాలని విస్పష్ట ఆదేశాలను ఇచ్చారు. పాలనను ప్రజల చెంతకు చేరుస్తున్నామంటూ పంచాయతీరాజ్ వ్యవస్థను ధ్వంసం చేస్తూ వైకాపా సర్కార్ తీసుకొచ్చిన సచివాలయ వ్యవస్థ పనితీరుపై పవన్ ఫుల్ ఫోకస్ పెట్టారు. ఒకప్పుడు పంచాయతీరాజ్ పెద్దలుగా క్షేత్రస్థాయి ప్రజాపాలకులుగా వెలుగొందిన సర్పంచ్లను ఏ విధంగా నిర్వీర్యం చేశారో విశదీకరించారు. సర్పంచ్లకు కనీసం కుర్చీ లేని పరిస్థితి ఎందుకు వచ్చిందని అధికారులపై ప్రశ్నల వర్షం కురిపించారు. పంచాయతీలకు కేంద్రం ఇచ్చిన నిధులను గత ప్రభుత్వం పక్కదోవ పట్టించిందా అని ఆరా తీశారు. ఒకవేళ అలా జరగకపోయుంటే ఆ నిధులు ఏమయ్యాయి అని గల్లాపాటి నిలదీసినంత పనిచేశారు. సచివాలయ వ్యవస్థ రాకతో పనితీరు ఏమైనా మెరుగుపడిందా అని ప్రశ్నలు వేశారు. ఉపాధి హామీ పనుల్లో నాణ్యతా లోపాలపై నిగ్గదీశారు. ఆడిట్ లెక్కలపై ఆరా తీశారు. పర్యావరణ పరిరక్షణకు, మడ అడవుల సంరక్షణకు పటిష్ట చర్యలు తీసుకోవాలని ఆర్డర్స్ జారీ చేశారు. అరకుతో మొదలెట్టి అవసరాన్ని బట్టి క్షేత్రస్థాయి పర్యటనలకు సిద్ధంగా ఉండమని అధికారులకు సిగ్నల్ ఇచ్చేశారు.
ఇలా బాధ్యతలు చేపట్టారో లేదో అలా పనిలోకి దిగిపోవటం, సూటిగా సుత్తి లేకుండా ఒకదాని వెంట మరొకటి శరపరంపరగా పవన్ సంధించిన ప్రశ్నలకు అంతటి ఐఏఎస్ అధికారులే నీళ్లు నమిలారు. ఇప్పుడే ఇంత పక్కాగా ఫోకస్డ్ గా ఉన్నారంటే మున్ముందు మరింత నిక్కచ్చిగా ఉంటారోనని ఓ అంచనాకి వచ్చేశారు. పవర్ లోకి వచ్చి రాగానే ప్రజాసేవకై ఫోకస్ పెట్టిన పవన్ పవర్ స్టార్ గా ఎదిగిన తీరు అమోఘం. పాతికేళ్లు పైగా సినీ కెరియర్, ఇరవై ఆరు సినిమాల నట జీవితం, చిత్రీకరణ దశలో మరికొన్ని సినిమాలు, పవర్ స్టార్ గా అభిమానుల జేజేలు. తెలుగు రాష్ట్రాల్లో అడుగు తీసి అడుగేస్తే దిక్కులు పిక్కటిల్లేలా అంతటి స్టామినా. సినిమాల్లో కనిపించారంటే బాక్సాఫీస్ బద్దలు. నటనలో కొనసాగాలే కానీ మరో పాతికేళ్ల రాజసానికి డోకాలేదు. కానీ వీటి అన్నిటికంటే ప్రజాసేవే ప్రధానం అనుకున్నారు పవన్. యువకుడిగా ఉన్నప్పటి నుంచి హృదయాంతరాల్లో ఉన్న సామాజిక స్పృహ, ప్రజల కోసం పనిచేయాలన్న తపనతో ఎప్పటికప్పుడు చేతనైనంత సాయం చేస్తూ వచ్చారు. అలాంటి టైంలోనే రెండు వేల తొమ్మిదిలో పెద్దన్న చిరంజీవి స్థాపించిన ప్రజారాజ్యంతో రాజకీయ అరంగేట్రం చేశారు. యంగ్ బ్లడ్ పాలిటిక్స్ లో ఉంటే ఎలా ఉంటుందో యువరాజ్యం అధ్యక్షుడిగా చేసి మరీ చూపించారు. ఆ తర్వాత పరిణామాల్లో రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముంగిట జనసేన పార్టీని స్థాపించారు. కొన్నాళ్లకే ఎన్నికలు రావటంతో పోటీకి దూరంగా ఉంటూ ఎన్డీఏ కూటమికి అండగా నిలిచారు. ఐదేళ్ల తర్వాత కొత్త మిత్రులతో జట్టు కట్టి రాజకీయ రణక్షేత్రంలో నిలిచారు. అయితే పార్టీ కేవలం ఒక స్థానానికై పరిమితమైపోయింది. స్వయంగా పవన్ బరిలో నిలిచిన రెండు చోట్ల పరాజయం పాలయ్యారు. ఓటమికి వెరవలేదు, మొక్కవోని దీక్షతో ముందుకు సాగారు. వైసీపీ అరాచకాలపై అలుపెరగని పోరాటం చేశారు. కాలకేయుల సంతతిలా ప్రవర్తించిన జగన్ ముఠా కొనసాగితే రాష్ట్రం కుక్కలు చింపిన విస్తరి అవుతుందని నిర్ధారణకి వచ్చారు. విపక్షాల ఓట్ల చీలికతో మరోసారి జగన్ రెడ్డికి అవకాశం ఇవ్వకూడదని భావించారు. శశభిషలకు తావు లేకుండా తానే ఒక అడుగు ముందుకు వేశారు. జగన్ సర్కార్ అక్రమంగా అరెస్ట్ చేసిన చంద్రబాబును రాజమండ్రి సెంట్రల్ జైల్లో కలిసి తెలుగుదేశంతో పొత్తుని ప్రకటించారు. అప్పటికే తనతో కలిసి నడుస్తున్న బీజేపీని కూడా ఒప్పించారు. మూడు పార్టీల అపూర్వ కలయికతో ఎన్నికల రణరంగంలోకి నిలిచి వైకాపా కుంభస్థలాన్ని బద్దలు కొట్టారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావటంలో కీలక భూమిక వహించారు. చంద్రబాబుతో కలిసి అధికార పగ్గాలు చేపట్టి పవర్ఫుల్ మంత్రిగా బాధ్యతలు తీసుకొని ప్రతిక్షణం ప్రజల కోసం అంటూ క్లియర్ కట్ పిక్చర్ ఇచ్చేశారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.